Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Super star Mahesh Babu ఒక సినిమా తర్వాత మరో సినిమా చేస్తాడు. కానీ ఒకటి రెండు ప్రాజెక్టులు ముందే లైన్ లో పెట్టే రకం కాదు. ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళితో Mahesh Babu pan world movie చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఇదిలా ఉంటే ఈ క్రేజీ మూవీ తర్వాత Mahesh Babu చేసే సినిమా ఫిక్స్ అయిందని, రామ్ చరణ్ డైరెక్టర్ తో Mahesh Babu సినిమా చేయనున్నాడు అంటూ ఓ వార్త ఇండస్ట్రీ సర్కిల్స్ లో తిరుగుతోంది. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు? నిజంగా ఈ ప్రాజెక్ట్ సెట్ అయిందా? Mahesh Babu రాజమౌళి ఈ క్రేజీ కాంబోలో మూవీ ప్రకటించినప్పటి నుంచి అప్డేట్స్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. జక్కన్న మాత్రం ఎలాంటి అప్డేట్ ఇవ్వకుండా సైలెంట్ గా షూటింగ్ కానిచ్చేస్తున్నాడు. ఈ మూవీ తర్వాత రాజమౌళి తన dream project Mahabharatam work start చేస్తారని, ఆల్రెడీ స్టోరీ సిట్టింగ్స్ జరుగుతున్నాయని టాక్ వినిపిస్తుంది. దీనిని బట్టి రాజమౌళి నెక్స్ట్ ఏంటి అనేది క్లారిటీ వచ్చింది. మరి Mahesh Babu నెక్స్ట్ ఏంటి అంటే చరణ్ తో సినిమా చేస్తున్న డైరెక్టర్ బుచ్చిబాబుని ఆల్రెడీ మహేష్ కలిశారట. కథ ఉంటే చెప్పు, సినిమా చేద్దామని మాట ఇచ్చారట. బుచ్చిబాబు మహేష్ కోసం ఆల్రెడీ స్టోరీ రెడీ చేశారని, పెద్ది రిలీజ్ తర్వాత మహేష్ ని కలిసి కథ చెబుతాడని, ఖచ్చితంగా మహేష్ ని కథతో మెప్పిస్తాడని ఇండస్ట్రీలో టాక్ బలంగా వినిపిస్తుంది. Mahesh Babu హీరోగా సుకుమార్ వన్ నేనొక్కడినే అనే సినిమా చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమాకి బుచ్చిబాబు అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేశాడు. అప్పటి నుంచి మహేష్ బాబుతో పరిచయం ఉంది. మహేష్ బాబును ఎలా చూపించాలో, రాజమౌళితో సినిమా తర్వాత ఎలాంటి ఇమేజ్ వస్తుందో దానికి మ్యాచ్ అయ్యే కథ రెడీ చేస్తున్నాడట. మరి ప్రచారంలో ఉన్నట్టుగా మహేష్ బుచ్చిబాబు కాంబో సెట్ అవుతుందేమో చూడాలి.